Hi friends, Burj Khalifa పైకి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చెప్పాను కదండి, Burj Khalifa floors one forty five floors ఉంటాయని. చూడండి, లిఫ్ట్లో లిఫ్ట్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఆ స్క్రీన్ పైన నెంబర్స్ కనబడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి.
That's No.
ચાલુ
ભાઈ, આટલું સ્લો બતાડો અંદર તો.
અંજો પર વિડીયો
લિફ્ટ
ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఏడు ઓગણીસ
અડા અડા.
లిఫ్ట్లో వెళ్తుంటే ఆకాశంలో మబ్బుల్లో తేలిపోయినట్టుంది ఫ్రెండ్స్. భలేగా ఉంది ఫ్రెండ్స్, చూడండి.
આયો અચી કંદન દઈએ.
મજા ચાલુ છે ભાઈ કલ.
ચોવીસ વાત કરી.
లిఫ్ట్లో పైకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, డిస్ప్లేలా మొత్తం కిందంతా కనబడుతుంది ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి, దుబాయ్ మొత్తం కనబడుతుంది. చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్, మాటల్లో వర్ణించలేను. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, బ్యూటిఫుల్గా ఉంది మొత్తం దుబాయ్ అంతా. ఇలా వచ్చి ఇలా చూస్తాను అనుకోలేదు ఫ్రెండ్స్, ఎప్పుడు కలలో కూడా ఊహించలేదు.
దుబాయ్ అంతా ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్.
చాలా సంతోషంగా ఉంది, అద్భుతంగా ఉంది, మాటల్లో చెప్పలేకపోతున్నాను ఫ్రెండ్స్. ట్వంటీ ఫైవ్ ఫ్లోర్స్ మామూలు వాళ్ళకు అలో చేస్తారు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఆ వన్ ట్వంటీ సిక్స్ నుంచి వన్ ఫార్టీ ఫైవ్ వరకు ఏపీలకు పదిహేను వేలండి. చాలా అద్భుతంగా ఉంది కదండి. ఇక్కడ పైనుంచి చూస్తే మొత్తం దుబాయ్ అంతా అందాలన్నీ చూడొచ్చు కదండి. ఎలా ఉందో, సూపర్ సూపర్. చాలా ఎంజాయ్ చేసామండి మేము.
ఎక్కడికి వెళ్ళినా వీడియోలు తీస్తూ అప్లోడ్ చేస్తుడు అయిపోయింది ఫ్రెండ్స్. స్వీట్ మెమరీస్గా ఎప్పటికీ ఉండిపోతాయి కదా ఫ్రెండ్స్. ఈ రకంగా మీరు కూడా చూస్తారు కదా ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? నాకు ఒక హాబీ అయిపోయిందండి ఇలా తీసుడు అప్లోడ్ చేసుడు. అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. కాకపోతే మేము టూ వాటర్ బాటిల్స్ తీసుకున్నాము. వాటికే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మన కరెన్సీలో. చూడండి ఇలా ఉన్నది అద్భుతంగా. ఎంత ఇవన్నీ ఇంత దూరం తీసుకొచ్చి ఇవన్నీ చూపించినందుకు మా అబ్బాయికి చాలా చాలా కృతజ్ఞతలండి. మాల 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 మాల.
మన కింద బోట్లు పోతున్నాయి చూసినావా? అది ఫౌంటైన్ ఉంటుంది ఆడ, అర్ధ గంటకు ఒకసారి వస్తుంది. ఇది ఫిఫ్త్ గ్రూప్ ఇది.
దుబాయ్ అంతా ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. గ్లాస్ కోరిగే కిందికి చూస్తే కళ్ళు తిరిగినట్టు అనిపించినాయి, మస్తు భయమైంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో పైనుంచి కిందికి చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్.
తీస్తారా? వచ్చి తీసుకుంటారా?
మస్తు
అట్లా ఖాళీ జాగా దొరికితే
ఎట్లా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా మీకు?
మా ఫ్రెండ్స్ పోయి
వెళ్తున్నాం ఫ్రెండ్స్, బాయ్. మరి నచ్చితే ఒక లైక్ చేయండి. మాలా మాల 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 మాల. ఇవన్నీ ఎప్పటికీ స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయి కదా ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా?